వైసీపీ ఘోర ఓటమితో ఆ పార్టీ కేడర్ దిక్కులేని వారుగా మిగిలిపోయారు. నేతలంతా ఎక్కడి వారు అక్కడే గప్చుప్ అన్నట్టుగా ఉండిపోయారు. కలుగులో దాక్కునేందుకు ఇష్టపడటంతో దిశానిర్దేశం చేసేవారు లేక కార్యకర్తలు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. పార్టీ కార్యాలయాల పేరుతో వైసీపీ నిర్మించుకున్న విలాసవంతమైన సౌధాలను TDP ప్రభుత్వం కూల్చేస్తోంది. అక్రమ కట్టడాలను వదిలేది లేదని ప్రభుత్వ పెద్దలు తేల్చేసి చెబుతున్నారు. కూలుతున్నది కట్టడాలే కాదు, వైసీపీ నేతల అహంకారం అన్న ప్రశ్న తలెత్తుతోంది. గతంలో చేసిన అరాచకాలకు మూల్యం చెల్లించుకుంటున్నారని కూడా విశ్లేషణలు వినిపిస్తున్నాయి. దీంతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డదిడ్డంగా వ్యవహరించిన వైసీపీ అధినాయకత్వం ఇప్పుడు వణికిపోతోంది. ఇదిలా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్ను చూసే భయపడిన వైసీపీ నేతలు ఇప్పుడు ఆయన పేరు వింటేనే హడలిపోతున్నారు. నియంతలా వ్యవహరించి తమను రోడ్డున పడేశారని పలువురు వైసీపీ నేతలు తిట్టుకుంటున్నారట. అధికారం పోయిన తర్వాత కూడా జగన్ వ్యవహార శైలి మారలేదు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా జగన్ పులివెందులకు వెళ్లడం వైసీపీలో అసహనానికి కారణమైంది. పులివెందుల సన్నివేశాలు కూడా వైసీపీ శ్రేణులను పునరాలోచనలో పడేశాయి. నలుగురు మాజీ ఎమ్మెల్యేలు తప్పితే మిగతా లీడర్లు ఎవరూ జగన్ను ఆహ్వానించేందుకు రాలేదు. చాలా మంది నేతలు ఆయనకు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత అసలు రాష్ట్రంలోనే లేకుండా జగన్ బెంగళూరు ప్యాలెస్కు వెళ్లడం ఇంటా బయట తీవ్ర చర్చనీయాంశమవుతోంది. అధినేతనే కనబడకుండా పోయినప్పుడు తమకు ఎందుకొచ్చిన తంటాలు అని చాలా మంది నేతలు పెద్దగా బయటకు రావడం లేదు. వైసీపీ పాలనలో చక్రం తిప్పిన కొందరు నేతలు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ 5 ఏళ్ల పాటు తెగ ఎంజాయ్ చేశారు. ఎక్కువసార్లు మీడియా ముందుకు వచ్చినది కూడా ఆయనే. జగన్ చర్యలను ఎక్కువగా డిఫెండ్ చేసిన నాయకుడు కూడా ఆయనే కావచ్చు. ఇప్పుడు ఆయన ఎక్కడా కనబడటం లేదు. ప్రభుత్వం మారిన తర్వాత 1-2 ప్రెస్ మీట్స్ పెట్టిన రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. మాట్లాడితే మీడియా ముందుకొచ్చే రోజా, జోగి, కొడాలీలు అప్పుడప్పుడు తప్ప ఎక్కడా పెద్దగా కనిపించడం లేదు. వల్లభనేని ఎక్కడున్నాడో కూడా తెలియదు. బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆదిమూలం సురేష్, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అంతా సైలెంట్ అయిపోయారు. మంత్రులుగా చేసిన వారిలో చాలా మంది ఎస్కేప్ అయిపోయారు. మరికొందరు నేతలు హైదరాబాద్లో రిలాక్స్ అవుతున్నారు. అరెస్టుల పర్వం మొదలవుతుందన్న భయం వారిని వెంటాడుతోంది. మొత్తంగా టికెట్ దక్కని వాళ్లు అదృష్టవంతులు, ఓడిన వారు దురదృష్టవంతులు అన్నట్లుగా వైసీపీ పరిస్థితి తయారైంది. జగన్ వెంట కనిపిస్తేనే కక్ష సాధింపు మొదలవుతుందన్న భయం కొంతమంది నేతల్లో కనిపిస్తోంది. కొంతకాలం దూరంగా ఉందాం, తర్వాత చూసుకుందాం అన్నట్లుగా పలువురు నేతలు ప్రవర్తిస్తున్నారు.